మనకు ప్రతి సంవత్సరం కూడా గాంధీ జయంతి రోజున గ్రామ సభ కార్యక్రమం అనేది మనం నిర్వహించుకోవడం ఆనవాయితీ. అందులో భాగంగా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో 2006లో ఉపాధి హామీ పథకం ప్రారంభమైన కాడి నుంచి ఎస్పెషల్లీ ఈ ఉపాధి హామీకి సంబంధించిన పనుల గుర్తింపు కొరకు మొదటి గ్రామ సభ అనేది మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు నాడు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు గ్రామంలోని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గ్రామంలోని ప్రతి ఒక్కరికి ఈ ఉపాధి హామీ పథకం ఆవశ్యకతను గురించి వివరించడంతో పాటు వారు ప్రతి సంవత్సరం 100 రోజులు వినియోగించుకొని ఆ 100 రోజులు పని పూర్తి చేసుకున్న వారికి ఉన్నతి కార్యక్రమం ద్వారా కూడా మనకు ప్రభుత్వం కొన్ని అంటే వాళ్ళ పిల్లలు చదువుకున్న పిల్లలకి కొన్ని రకాల పనులు కంప్యూటర్ ఆపరేటింగ్ కానీ కాకపోతే టాలీ కానీ ఇటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతుంది. అదేవిధంగా మనకు మన గ్రామంలో ఈ చెరువు పనులతో పాటు కాలువల పూడికలు కావచ్చు, ఇంకేమైనా ల్యాండ్ యాక్టివిటీస్ సంబంధించినవి ఏమైనా ఉన్నా కానీ మీరు మనకు రెండో గ్రామ సభ జరిగిన నాటికల్లా మన దృష్టికి తీసుకొచ్చిన, నా దృష్టికి కానీ ఫీల్డ్ అసిస్టెంట్ వెంకన్న గారి దృష్టికి కానీ తీసుకొచ్చినట్టయితే అట్టి పనులకు మళ్ళీ మనం రెండో గ్రామ సభ రోజు ఆమోదం తెలుపుకొని అట్టి పనులన్నింటినీ శాంక్షన్ తెచ్చుకొని మనం వచ్చే ఆర్థిక సంవత్సరం మొత్తం కూడా మనకు ఎలాంటి ఈ పనులు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో ఏమైందంటే మనకు కొన్ని రకాల అవాంతరాలు ఏర్పడ్డాయి. కొన్ని పనులకు శాంక్షన్ రాక, ఎస్టిమేషన్ శాంక్షన్ రాక ఒకటే పనుండి ఆ పనులు ఊళ్ళో గ్రామంలో ఉన్న కూలీలందరికీ పని దినాలు సరిపోక కొంత ఇబ్బంది జరిగిన మాట వాస్తవం. ఈసారి ఆ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మనం చెరువు పనులే కావచ్చు, కాలువ పనులే కావచ్చు, పంట కాలువలు అంటే మనం కొత్తగా ఏర్పాటు చేసే పంట కాలువలు కాకుండా ఒక పొలం నుంచి ఇంకో పొలానికి ఆల్రెడీ గతంలో కందకాల టైపులో ఉన్నటువంటి కాలువలు ఉంటాయి.
ఏది ప్రిన్సిపల్ రావాలా?
వాటిని కూడా మన దృష్టికి తీసుకొచ్చి అవి మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా ఏర్పాటు చేసి అటు పనులన్నిటికీ ఆమోదం తెలుపుకునే విధంగా మనం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగు మంచి కవర్ చేస్తుందా? చూసి మంచిగా కవర్ చేస్తుందా? వస్తుందా?
ఈ పనుల జాబితా ఏదైతే ఉందో 266 రకాల పనులు ఉపాధి
ఏం కాదా?